హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని మనం అయితే ఒకసారి చర్చిద్దాం. సో మనకైతే ఒక Cyclonic circulation అనేది ఏర్పడడం అయితే జరిగింది. దీని ప్రభావంతో మన ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తాల్లో కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే పడుతున్నాయి. సో రేపు ఈరోజు రేపు ఇంకా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు. అది ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో పడుతుందనే విషయాన్ని ఒకసారి చూస్తే, ఏదైతే Cyclonic circulation ప్రభావంతో మనకైతే ఉత్తరాంధ్రలో ఈరోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలో మనకైతే కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, అదేవిధంగా బొబ్బిలి, విజయనగరం, గజపతి నగరం, విశాఖపట్నం, అదేవిధంగా అరకు వ్యాలీ, నర్సీపట్నం ఇక్కడ మనకైతే ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఎక్కువ మొత్తంలో ఎక్కడ పడుతుందంటే ఉత్తరాంధ్రలో ఈరోజు మధ్యాహ్నం నాలుగు ఐదు ఆ సమయంలో చోడవరం, అదేవిధంగా అనకాపల్లి, నెక్స్ట్ మనకి సబ్బవరం, కొత్త వలస, ఇక్కడ ఈ ఏరియాలో శృంగవరపుకోట, విజయనగరం వరకు మనకి తేలికపాటి నుంచి మోస్తారు మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక నర్సీపట్నం, అదేవిధంగా తునిలో కూడా మనకి తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక యానం, అదేవిధంగా కాకినాడ, నెక్స్ట్ మనకి రాజమహేంద్రవరంలో మోస్తరు వర్షాలు అయితే ఈరోజు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయి. అయితే ఈరోజు రాత్రికి మనకి చీరాల, ఒంగోలు, అదేవిధంగా కావలి, నెల్లూరు ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని చోట్ల మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చూడొచ్చు. చీల చీరాల, ఒంగోలు, నర్సీరావుపేట, దర్శి, మాచర్ల, మార్కాపూర్, కనిగిరి, కావలి, పామూరు ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఈరోజు రాత్రికి కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక కర్నూలులో ఎక్కువ మొత్తంలో మనకైతే ఈ ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఈరోజు చూడొచ్చు. గద్వాల్, అదేవిధంగా ఆత్మకూరు, నంద్యాల, గిద్దలూరు, ప్రొద్దుటూరు, అనంతపురం, అదేవిధంగా గుంతకల్లు, అదోని ఇవన్నీ కూడా మనకి పులివెందుల, కడప ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఈరోజు కురిసే అవకాశం అయితే ఉంటుంది. మదనపల్లి, చిత్తూరు ఇవన్నీ కూడా హెవీగా రెయిన్స్ అయితే కురిసే అవకాశం అయితే ఈరోజు నైట్కి ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి ఇక్కడ చెన్నైలో కూడా ఈరోజు హెవీ రెయిన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి నైట్కి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు రేపు మనకి సైక్లోనిక్ ప్రభావంతో ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి సాయంత్రం ఎనిమిది నుంచి ఉదయం ఆరు వరకు మనకైతే రాత్రి సమయంలో మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం రెండు నుంచి ఆరు వరకు మనకైతే ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.